హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి 1 దాటిందనమాట. ఈరోజు వీడియో పెందలాడ పెట్టాను, కుదరలేదు, ఇప్పుడు తీస్తున్నాను. ఎందుకంటే నేను కొద్దిగా షాపింగ్కి వెళ్ళాను. షాపింగ్ అంటే ఏం లేదులేండి, ఇంట్లోకి లేని నాకు తెలియదు కదా కొత్త ప్లేస్కి వచ్చానని చెప్పేసి అని ఇంటి ఎదురక్క ఒక అక్క తీసుకెళ్ళింది అనమాట. నేను దీనికోసం వెళ్ళాను. ఇది చెప్పుల స్టాండ్ అనమాట ఫ్రెండ్స్. 4 స్టెప్పులు, 1 2 3 4. అయితే ఇది కాస్ట్ ఎంత ఉంటుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేది. దానికి సంబంధించిన ఏంటంటే ఈ నట్టులు ఇచ్చారనమాట, పైన సెట్ చేసుకోవటానికి, మామూలు కింద పెట్టుకోవటానికి అని చెప్పేసి అని ఇలా నట్టులు సేలు ఇచ్చారు. ఇవి వచ్చేసేమో అడుగున పాదాల కింద ఇవి అనమాట, ఇవి ఇచ్చారు. ఇక తర్వాత పోతే మనకు కావాల్సిన ముఖ్యంగా పూలు కదా ఫ్రెండ్స్. నాకు పూలకు చాలా ఇబ్బంది అయిపోయింది. అక్కడ మా ఇంటికాడ ఏంటంటే మందార పూలు అన్నీ వస్తుంటాయి కాబట్టి నిండుగా పెట్టుకునేదాన్ని. ఇక్కడ లేవు కదా, మనం కొనుక్కోవటమే కదా. కానీ చాలా రేట్ ఎక్కువ ఫ్రెండ్స్ ఇక్కడ పూలు, అమ్మో చాలా రేట్ ఎక్కువ. ఈ గులాబీ పూలు వచ్చేసి పావు కిలో 100 చెప్పాడు, పావు కిలో 100 అంట. నేను ఒక 50 రూపాయలకి తెచ్చుకున్నా, మళ్ళీ అయిపోయిన తర్వాత తెచ్చుకోవచ్చు అని చెప్పేసి అని ఇవి అనమాట. నేను ఒక 50 రూపాయలకి తెచ్చుకున్నా. మనకేమో పూలు లేనిది అసలు పూజకైతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి అని. ఇవేమో చామంతి పూలు. చామంతి పూలు అంతగా బాగలేవు ఫ్రెండ్స్, కానీ తెచ్చాను అనమాట. ఏందో ఇవి వచ్చేసి ఒక 30 రూపాయలకి తెచ్చుకున్నా చామంతి పూలు. ఇవి అంత నీట్గా కూడా లేవు, కానీ ఇవి వచ్చేసి 100 గ్రాములు 30 రూపాయలు అన్నాడు. ఇక ఈ చామంతి పూలు తెచ్చుకున్నాను అనమాట. కలర్స్గా గులాబీ పూలు ఇవి తెచ్చుకున్నాను, ఉంటాయిగా ఒక వారానికి అని చెప్పేసి అని. తర్వాత వచ్చేసి టమోటాలు తెచ్చుకున్నాను. టమోటాలు కేజీ వచ్చేసి 50 రూపాయలు అంట, బాగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉంది. ఒక కేజీన్నర తెచ్చుకున్నా. తర్వాత వచ్చేసి కొత్తిమీర కట్ట. ఈ కొత్తిమీర కట్ట వచ్చేసి 30 రూపాయలు చెప్పింది ఫ్రెండ్స్, 25 రూపాయలకి ఇచ్చింది. నాకు అన్నిటికన్నా రేట్ ఎక్కువేది అనిపించిందంటే కీరా దోసకాయ ఫ్రెండ్స్. ఇది 20, ఇది 20. అసలు నాకు మైండ్ పోయింది. మాకైతే 40 రూపాయలు కేజీ, ఒక 4-5 వస్తాయి. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి అర కేజీ 40 రూపాయలు అంట. మళ్ళీ 2 కాయలే వచ్చినాయి. ఇది ఒక 20, ఇది ఒక 20 అనమాట. ఇది కొద్దిగా రేట్ ఎక్కువ అనిపించింది నాకు, కొద్దిగా చాలా రేట్ ఎక్కువ అనిపించింది. తర్వాత వచ్చేసి చిక్కుడుకాయలు ఇప్పుడే స్టార్టింగ్ అనుకుంటా రావటం. పప్పు చిక్కుళ్ళు బాగున్నాయి, కనిపిస్తున్నాయి కదా, బాగున్నాయి పప్పు చిక్కుళ్ళు. ఇవి వచ్చేసి ఒక అరకిలో తీసుకున్నా. అరకిలో వచ్చేసి 40 రూపాయలు, కేజీ వచ్చి 80 రూపాయలు అనమాట. ఒక అరకిలో తీసుకున్నా, ఇవి బాగున్నాయి. తర్వాత పోతే అల్లం తీసుకొచ్చింది ఫ్రెండ్స్.
అల్లం మాకు అల్లము కేజీ వచ్చేసి, మాకు అల్లం వచ్చి కేజీ వచ్చి 150 120 ఏమో అంతే మాకు. ఏది అద్దింకులు. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ అర కేజీ వచ్చి 100 అంటే అప్పుడు కేజీ వచ్చి 200. బేరం ఆడితే 180కి ఇస్తానన్నాడు. ఇక మంచిగా లేదు అందుకని ఒక అరకిలో అయితే తీసుకొని వచ్చాను. ఇదనమాట. ఇంకా మనం ఎక్కడికి పోయినా కొద్ది కొత్తిమీర అయితే ఇచ్చి కరివేపాకు అయితే పెడతారు కదా, ఈ కరివేపాకు తీసుకున్నాను. ఈ స్టాండ్ వచ్చేసి వాడు చెప్పటం వచ్చేసి ఫ్రెండ్స్ షాప్ అతను వచ్చేసి 1050 రూపాయలు చెప్పాడు. ఇది అంత చేసిస్తా చేయదు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వచ్చేసి 600కి అడిగాను అనమాట. 600కి ఇచ్చేసాడు. నా వెనకీర్తి వచ్చినాక 500 అడగాల్సింది నువ్వు, ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా పెట్టావు అని అంది. సరేలే అసలు అంత చేసిస్తా చేయదా మీరైతే చెప్పండి, నేను కరెక్ట్గా పెట్టానా లేకపోతే అమౌంట్ ఎక్కువ పెట్టానా అనేది. సరేనా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఉదయం నుంచి నేను ఏం తినలే, ఆకలి అవుతుంది, తింటా మాట్లాడదామా సరేనా? అన్నం తీసుకొచ్చుకొని తింటా మాట్లాడదాం. అన్నం తీసుకొచ్చుకుంటా. ఇదిగో ఏంటంటే టమోటా గుడ్డు కూర చేశాను అనమాట, మామూలుగా వైట్ రైస్. మళ్ళీ నన్ను తిట్టుకోమాకండి, ఎందుకంటే ఏందక్క మీరు శ్రావణ మాసంలో నీసు తింటారా అని చెప్పేసి అని. నేనైతే దేనికి దానికే ఫ్రెండ్స్, శ్రావణ మాసం కార్తీక మాసం అని అటు నేను పూజలు చేసుకుంటాను, నిష్టగా చేసుకుంటాను. కానీ నేనుంటే ఉపవాసాలు ఉంటా పూర్తిగా, అంటే ఆదివారాలు కానీ సోమవారాలు కానీ, తర్వాత మళ్ళీ యథామామూలే. అంటే ఉపవాసం కరెక్ట్గా ఉండి తర్వాత అయినా నీసు తింటుంటా. కార్తీక మాసంలో తినకూడదు, శ్రావణ మాసంలో తినకూడదు అనేది ఏం లేదు. నాకు శివయ్య అంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఉపవాసాలు ఉంటాను. సోమవారం ఉపవాసం ఉంటాను కదా, ఆదివారం నీసు తింటా, సోమవారం మళ్ళీ తలస్నానం చేసి నీట్గా ఉపవాసం ఉంటా, మళ్ళీ ఏం ముట్టుకొని కూడా ముట్టుకొని ఉంటే నేను అట్టుంటాను, లేకపోతే లేదనమాట. కొంతమంది అనుకుంటారు కదా నీసు తింటారా అని చెప్పేసి అని. అందిట్లో గుడ్డు అంటే ఇష్టం లేకుండా ఎవరికి ఉంటుంది ఫ్రెండ్స్. బాగుంది. నేను ఉదయం నుంచి ఏం తినలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే రోజు టిఫిన్ చేసేదాన్ని. ఈరోజు మా బాబు అమ్మ టిఫిన్ వద్దు నాకు అన్నమే కావాలి అని అన్నాడు. అందుకని చెప్పేసి నా బాబుకు మళ్ళీ అన్నం వండేసి, ఉదయాన్నే వాడు 8ంటికల్లా వెళ్ళాలి కదా, అందుకని భోజనం రెడీ చేసి పెడితే తినేసి వెళ్ళాడు అనమాట. ఇంకా ఇంట్లో పని అంతా అయ్యి 10:30 అట్ట అయింది. ఇంకా ఎదురింటి అక్క వస్తే ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి 10:30కో ఏమో వెళ్ళాము. ఇప్పుడు వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వీడియో తీస్తున్నా, ఆకలి వేస్తుంది అందుకే.
కూర మాత్రం చాలా బాగుంది. కొంతమంది నిన్న నేను చేసిన వీడియోలో కొంతమంది మంచిగా పెట్టారు, కొంతమంది బ్యాడ్ కామెంట్ పెట్టారు నాకు. నేనేం చేశాను మీకు బ్యాడ్గా పెడుతున్నారు మీరు? ఏంటంటే ఫ్రెండ్, ఉండాలి ఉండట్టు మాట్లాడితే నచ్చదు ఎవరికి కూడా. అంటే యూట్యూబ్లోనే కాదు ఎక్కడైనా కానీ మనిషి లేనప్పుడు మంచి మాటలు మాట్లాడే వాళ్ళకైతే బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను దాంట్లో ఏం తప్పు మాట్లాడలేదు. మా సైడ్ ఇలా తప్పు ఉండదు, మా సైడ్ ఇలానే మాట్లాడుకుంటారండి పనులకి వెళ్ళేది అని చెప్పేసి అన్న. దానికి కొంతమంది ఏంటంటే ఇద్దరు ముగ్గురు ఏంటంటే నిజమేనక్క అట్నే అంటారు అని చెప్పేసి అన్నారు. కొంతమంది ఏమో పొగా కంపెనీ అనవచ్చు కదా, పొగా గేడ్ అనవచ్చు కదా అంటున్నారు. కంపెనీ అంటే మామూలుగా నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలోనూ, 10 ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు ఒకేసారి చేసేది దాన్ని కంపెనీ అంటారండి, పొగాకు కంపెనీ. పందిర్ల గేడంటే ఆ ఊర్లో వాళ్ళే చేస్తారు, దాన్ని పందిర్ల గేడి అంటారు. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మేమే ఉన్నాం అనుకో, మాకు ఒక ఎకరం పొలం లేదులే ఉందనుకో, మేము మా ఇంట్లోనే అదంతా ముఠా వాళ్ళు వస్తారు కదా, పచ్చాకు అలా చేసేవాళ్ళు ఏంటంటే దాంట్లో ఇంకా పందిర్లు వేసి వాళ్ళు అంటే ఇళ్ళల్లో కూర్చొని చేసుకునేదాన్ని పందిర్ల గేడి అంటారు. ఊరూరు ఊరూరు 10 ఊళ్ళు పక్కల అందరూ వచ్చి చేసేదాన్ని పొగాకు కంపెనీ అంటారు. ఏంటంటే కంపెనీలు అంటే అది ఒక్కోటి 5 ఎకరాల్లో 10 ఎకరాల్లో కూడా ఉంటుంది కంపెనీ, నేను చెప్పే కంపెనీ అయితే. ఈ పందిర్ల గేడి అంటే ఇంట్లో కూర్చొని చేసుకునేదాన్ని పందిర్ల గేడి అంటారు. వేసుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇప్పుడు బరుగుళ్ళు కష్టాలు ఉంటాయి కదా, ఆ కష్టాల్లో ఆ పందిరి లాగేసి దాంట్లో ఒక 20 మందో ఒక 10 మందో 15 మందో కూర్చొని చేస్తారు, అంతకంటే ఎక్కువ కూర్చొని చేయరు, దాన్ని పందిర్ల గేడి అంటారు. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన 400 మంది 500 మంది చేసేదాన్ని కంపెనీ అని అంటారు, పొగాకు కంపెనీ అంటారు. దాంట్లో ఏం తప్పు కాపడ్డాయి అని మీకు బ్యాడ్గా నాకు పెట్టారు చెప్పండి? అలా మీకు తప్పు అనిపించలేదా? మేము క్లారిటీగా చెప్పాను కదా మీకు. క్లారిటీగా చెప్పకపోతే నువ్వు క్లారిటీగా చెప్పలేదు అనుకోవచ్చు. అయినా మీరు బ్యాడ్గా పెట్టుకోండి, నాకేం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ అన్నము కూర నేనే వండుకొని నేనే తింటున్నాను కాబట్టి ఏదైనా కానీ అంతే. ఎవరు ఏదన్నా తప్పుగా మాట్లాడితే వాళ్ళకే తగులుతాయి అని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను అన్నమాట. అది మీకే తగిలిద్ది, నాకేం తగలదు మీరు అలా ఎంత బ్యాడ్గా పెట్టుకున్నా. కానీ బ్యాడ్గా పెట్టిన వాళ్ళు నాకు తెలిసే పెట్టే అంటే ఇక ఉంటారు కదా, మనకు శత్రుత్వం ఎక్కువ అని చెప్పాను కదా, అలాంటి వాళ్ళే అని అనుకుంటున్నా. ఇంకా ఎవరిష్టం వాళ్ళు, చెప్పేది ఏం లేదు.
నేనైతే తింటానే ఉంటా. అనుకునేవాళ్ళు అనుకోండి, ఇప్పుడు దీనికని పెడతారు, అమ్మ వీడియోలు చూపిస్తుంది అంటుందని. ఆకలేటప్పుడు వీడియోలో చూపించినా వీడియోలో చూపిపోయినా ఎట్ట తింటాం అట్నే తింటాం. వీడియోలో చూపించేటప్పుడు ఇలా తిని, వీడియో లేనప్పుడు అలా తినే రకం. వీడియోలో ఉండా వీడియో లేకపోయినా మనదంతా ఒకే కుమ్ముడు, సరేనా? దానికి కూడా తప్పుగా మళ్ళీ అర్థాలు తీసుకోమాకండి, చెడ్డగా కామెంట్ పెట్టమాకండి, సరేనా? Okay friends, bye.